హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకా ఇంకోటి ఏంటంటే నేను నో అమ్మ, ఇంకోటి ఏంటంటే నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నానండి. ఎందుకంటే చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఆల్రెడీ నిన్నటి వీడియోకి నేను బ్యాడ్ అంటే కామెంట్స్ ఆఫ్ చేస్తాను. ఇంకా మీదట చేసే వీడియోస్ ప్రతి వీడియో, ఎందుకంటే ఇది నేను చాలా అంటే చాలా బాధాకరంగా చెప్పుకుంటున్నాను. ఏమంటున్నారంటే లచ్చక్క ఆడలాగా ఈవిడ ప్రతి వీడియోకి ఏడుస్తుంది అనేసి. నేను నిజంగానే నిన్న చాలా అంటే చాలా కంట్రోల్ చేసుకున్నాను ఏడవకూడదు అనేసి. అంటే ఏడవకుండా చేస్తే అది నమ్ముతారా? ఏడ్చుకుంటూ చేస్తే అది నమ్మరా? ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మీరు నిజంగా. అయితే నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా, నాకు అంటే కొత్త సంవత్సరం ఇలాగా ఒక బ్యాడ్గా నేను విన్నాను, అంటే విన్నాను మీన్స్ నాకు చెయ్యొద్దు అన్నారు, అంటే వీడియోస్లోకి పాపను కానీ నన్ను కానీ తేవద్దు అన్నారని చెప్పాను కదా. దానికి వాళ్ళు ఏమని పెట్టారంటే వాళ్ళలాగే ఈవిడ కూడా ఇంకా ఏడుస్తూ చేస్తుంది అలాగా చాలా ఘోరంగా కామెంట్స్ కూడా పెట్టారండి. నేను నా ఫ్రెండ్స్కి అంటే నాకు ఎవరైతే నన్ను ఇష్టపడే వాళ్ళకి చెప్తున్నాను, సారీ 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 అండి. మీతో మాట్లాడితే నాకు చాలా ధైర్యం వచ్చేది, అక్క ఇలాగా అక్క అలాగా నాకు అన్నీ చెప్పేవారు, నాకు ధైర్యం వచ్చేది. ఇంకా ఎలాంటివి తీయాలని కూడా మీరు నాకు హెల్ప్ చేసేవారు. కానీ ఇప్పుడు నేను మీతో మాట్లాడలేకపోతున్నాను, చాలా బాధగా ఉంది. కొంతమంది చేస్తున్న కామెంట్స్కి నేనేమో కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేస్తున్నానండి. ముందైతే నేను ఆఫ్ చేయను అనుకున్నాను కానీ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకోటి, నాతో మాట్లాడాలనుకుంటే నేను లైవ్లోకి వస్తాను కదా, నాతో అప్పుడు మాట్లాడండి మీరు. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పాను కదా ఇలా ఇలా వీడియోస్ తీయొద్దు అన్నారు అంటే తర్వాత నాకు చెప్పారండి అతను ఏమని, నువ్వు తీయు, నేను వద్దు అనలేదు, నువ్వు తీయు, కానీ ఎక్కువగా చూపించుకు పాపని, ఎందుకంటే వాళ్ళ బ్రదరు ఇంకా సిస్టర్ అన్నారంట అలాంటి వీడియోస్ ఎందుకు తీయడం, అది ఎందుకంటే ఎందుకు చూపించడం అలాగా, నేను అమ్మ ఎందుకు చూపిస్తుంది అదంతా సోషల్ మీడియాలో అన్నీ ఎందుకు ఇచ్చేస్తుంది అంటే దాని ఇంట్రెస్ట్కి అది చేసుకుంటుంది అని చెప్పారంట. కానీ వాళ్ళేమో వద్దు ఎక్కువ వీడియోలోకి అంటే ఫేస్ చూపించకుండా తీయొచ్చు అంటే, ఫేస్ చూపించకుండా అంటే నేను చేస్తుంది కుకింగ్ కాదండి, నేను డైలీ వ్లాగ్ చేస్తున్నాను, లేకపోతే ఎవరి మీద ట్రోల్స్ చేస్తున్నాను అలాంటివి. కాబట్టి నేను చేస్తుంది ఒకటి, అసలు ఫేస్ చూపించకుండా అంటే అది కష్టం. ఎందుకు అని అంటే మీకు అందరికీ తెలిసిందే, వ్లాగ్స్ అంటే ఏంటి, ఫేస్ చూపించేసి మాట్లాడాలి, అది కష్టం, అది జరగని పని. అందుకు ఫేస్ చూపించకుండా జరగని పని కాబట్టి నేను అన్నాను, నేను చేసుకుంటాను, సరే మీరు రావద్దు, రాను అన్నారు కదా, సరే రావద్దు మానేయండి, కానీ నేనైతే చేసుకుంటాను అని అంటే సరే నువ్వు చేసుకో, మళ్ళీ ఇంకా ఎక్కువగా చేస్తే ఏంటంటే ఛానల్ ఆపేయాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటే ఎందుకు ఆపాలి, నేనేం తప్పు పని చేయట్లేదు, చెడ్డ పని చేయట్లేదు కాబట్టి ఎందుకు ఆపాలి, ఆపాల్సిన అవసరం లేదు, నేను వీడియోస్ చేసుకుంటున్నాను. కామెంట్స్ చూసారంట, కొన్ని బ్యాడ్ కామెంట్స్ చాలా కొన్ని కొన్ని వీడియోస్కి ఉన్నాయి కదా చాలా ఘోరంగా కామెంట్స్, అందుకనేసే నేను ఈ డిసిషన్ తీసుకున్నానండి. కామెంట్ బాక్స్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేస్తున్నాను. మీరు నాతో మాట్లాడాలి అంటే లైవ్లో నేను వచ్చినప్పుడే మాట్లాడండి, నన్ను క్షమించండి నేను ఇలా చేస్తున్నందుకు. ఎందుకంటే నేను పూర్తిగా నాకు ఎంత ఇష్టం అంటే వీడియో అంటే యూట్యూబ్ రన్ చేయడం కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవడం, దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయని అది ఒక ప్యాషన్గా అయిపోయింది అనమాట. సో అలాంటప్పుడు నేను ఆపలేను కదా. అయితే అతను అదే అన్నారు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటే ఏ బాధ ఉండదు కదా అని కామెంట్ బాక్స్ ఆఫ్ చేసానండి. ఇంకోటి ఏంటంటే నాకు నిన్న నైట్ కొంచెం చాలా అంటే చాలా రిలీఫ్ వచ్చింది. ఏంటంటే అంటే నువ్వు వీడియోస్ చేసుకో కానీ కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి అని అన్నారు. మాకు చూపించు కానీ ఎక్కువగా కాదు, కొంచెం తక్కువగానే చూపించు. ముందు కూడా నేను ఎక్కువగా పెట్టేదాన్ని కాదండి, తక్కువగానే చూపించు అని అంటే సరే అనేసి ఒప్పుకున్నారు. అయితే పాపను మాత్రం అసలు చూపించొద్దు అన్నారండి, ఎందుకనేసి పాపను ఎక్కువ నేను తీసుకోవట్లేదు. నో మమ్మా నో, నేను చేస్తున్నప్పుడే పాపం వచ్చేస్తూ ఉంటుంది, కానీ అయినా కూడా నేను అది ఎడిట్ చేయడమో కట్ చేయడమో చేస్తూ ఉంటాను. నిన్న ఒక రీల్ పెట్టాను కదా, అది ఎప్పుడో పాతదండి అది. అదండి సంగతి. నేను ఇంకా డైలీగా నేను వీడియోస్ పెడుతూనే ఉంటాను, కామెంట్ బాక్స్ మాత్రం ఆఫ్ చేసేస్తాను. దానికి అంటే క్షమించమని కోరుకుంటున్నాను మీ అందరికీను. ఇంకొకటి మీకు ఒక అంటే ఈ ఇల్లు మారిపోవడం అంటూ ఒక 20 డేస్ వరకు ఇంట్లో ఉంటామండి, తర్వాత మారిపోతాము. అది అంటే మీకు ఒక విషయం చెప్తాను చూడండి, ఈరోజు జరిగింది. ఒకళ్ళు ఇల్లు మేము ఇంట్లో ఉంటుండగానే ఇల్లు చూడడానికి వచ్చారండి ఇద్దరు. అయితే వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోయారు. నేను అంటే టూలెట్ బోర్డు పెట్టేశారనమాట, మేము ఇంట్లో ఉంటుండగానే టూలెట్ బోర్డు పెట్టేశారు. నెక్స్ట్ ఏంటంటే మా ఇంట్లోని నేను పాపే ఉంటాము, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు, మేడం మీద ఆవిడ డ్యూటీకి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు. అయితే ఎవరైనా అంటే ఇల్లు చూస్తామనేది వంక మీద వస్తారు, ఏదైనా సంథింగ్ రాంగ్ జరుగుతుంది కదా అని నేనేమో అలా అవ్వదు, సండే టైంలోనే వచ్చి చూస్తే ఓకే అని అన్నానండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు హౌస్ ఓనర్ లోపలికి దూరి, ఇలాంటి హౌస్ ఓనర్ నేను ఎక్కడా చూడలేదండి. ఇంట్లోపలికి దూరి ప్రతి రూమ్లోని లైట్లు వేసుకొని, బాత్రూమ్తో సహా లైట్లు వేసుకొని అన్నీ చూసి చెక్ చేసి వెళ్ళలేదు, కూర్చొని చెప్తుంది అనమాట, మీరు పెయింట్లు వేసి వెళ్ళండి, పెయింట్లు వేయకుండా వెళ్ళకండి, పెయింట్లు గట్రా వేసి వెళ్ళండి అని. ఎవరండి అలా ఉన్నారు?
ప్రతి ఒక్కరి ఇంట్లోని అలా వచ్చి మనం ఖాళీ చేసేటప్పుడు పెయింట్లు వేసుకుని వెళ్ళాలా చెప్పండి? అదొకటి. రెండోది ఏమనిందంటే, మీరు 10 సంవత్సరాల వరకు ఉంటారు అని అన్నారు కదా, ఇప్పుడు ఖాళీ చేసేస్తే ఎలాగవుతుంది అనేసి అంటున్నారు. ఖాళీ చేస్తే ఎలాగవుతుంది అంటే, ఈ ఇంట్లో మనం పోయినా పర్వాలేదు కానీ ఖాళీ చేయకూడదు. ఈ ఇంటికి వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యాయి, మీ అందరికీ తెలుసు, మీ అందరికీ చెప్పాను కూడాను. ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినా ఏదైపోయినా కూడా మనం ఖాళీ చేయకూడదు అనమాట. మళ్ళీ ఏమో ఇంకేమంటుందంటే, ఇంకెవరినైనా దింపి అప్పుడు మీరు వెళ్ళండి. అలా ఎలాగండి, మేము బాండ్ రాసి ఉంచామా ఇంకెవరినైనా దింపేసి మేము వెళ్తాము అనేసి? అయితే అలా అంటుందన్నమాట, ఇంకెవరినైనా దింపి మీరు వెళ్ళండి కావాలంటే, మీరు 10 సంవత్సరాలు, ప్రతిసారి ఇదే మాట, మీరు 10 సంవత్సరాలు ఉంటానన్నారు మమ్మ, మేము 10 సంవత్సరాలు ఉంటామని ఎందుకు అన్నాము అంటే, ఏ ఇంటికి వెళ్ళినా 10-15 సంవత్సరాల వరకు ఉండేవాళ్ళం అండి, అలాగే అన్నాము. కానీ ఇల్లు చిన్నదైపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ప్రాబ్లం ఉంది కాబట్టి మేము ఖాళీ చేస్తున్నాం, అయితే ఇంకెవరినైనా దింపేసి మీరు ఖాళీ చేయండి, అలా ఎలా మీరు వెళ్ళిపోతారు అని చాలా డిమాండ్ చేస్తున్నారు. అసలు ఏ హౌస్ ఓనర్స్ అయినా ఇలా ఉన్నారా అసలు? అంటే ఎంత ఘోరంగా. మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి అనడానికైనా కామెంట్ బాక్స్ నేను ఆన్ చేసి ఉంచలేదు. దేవుడా, అదేంటి సంగతి. హౌస్ ఓనర్లతో కొంచెం తలనొప్పి ఉంది. ఎంత బేరం అయితే అంత బేరం, ఆ డబ్బులు మాకు ఇచ్చేయచ్చు కదా, మాకు ఇచ్చేసి మీరు ఇక్కడ మేము చేయించమంటే చేయిస్తాం కదా అనేసి అంటే, రాకమ్మా చేయించమంటే మేము చేయిస్తాం కదా అని అంటున్నారండి. ఇప్పుడు ఇల్లే చిన్నది అయిపోయింది అని అన్న తర్వాత మనం ఇక్కడ అది మన ఇష్టం, ఇల్లు ఖాళీ చేస్తాం బాబోయ్ ఉండమనేసి అయితే చాలా అంటే చాలా ఫోర్స్ఫుల్ చేస్తున్నారనమాట. మీరు ఉండండి, మీరు 10 సంవత్సరాల వరకు ఉంటానన్నారు, ఇప్పుడు మీరు ఖాళీ చేస్తే ఎలాగవుతుంది అని. ఇలాగ ఎంతమంది హౌస్ ఓనర్ ఉన్నా నాకు తెలియదు, కానీ మేమైతే బాగా సఫర్ అవుతున్నాం. నేనైతే ఇంతవరకు ఎక్కడ కూడా చూడలేదు, ఇన్ని అద్దింట్లో తిరిగాం కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఓనర్కి నేనైతే చూడలేదు. మా కర్మ.